గడ్డ మీద జరిగిన ఈ గో గీత ఉపకులాల మీటింగ్ వన సమారాధన అందరూ కలిసి ఇక్కడ నాయకులు సువర్ణ అక్షరాలతో లిఖించారు. మన అక్కడ ఐక్యత ఏంటనేది ఈ యొక్క వన సమారాధన ముఖ్య ఉద్దేశం ఐక్యతను చాటుకోవటం. ప్రతి చోట కూడా ఒక గ్యాప్ వచ్చింది. ఒక మీటింగ్ పెట్టడం, ఒక ఐక్యత చేయటం అనేది అనేది సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత అది ఎంత ఉపయోగిస్తుందో ఐక్యతని అంతే చెడగొడుతుంది కూడా. ఖాళీగా ఉంది కదా ఏలు, ఖాళీగా ఉంది కదా సెల్ అని చెప్పి రకరకాల నిజాల కన్నా అసత్యాలు రాజ్యం వెళ్తూ ఉన్నాయి. మరి ఈ రోజున వాటిని అన్నింటినీ అధిగమించి ఆ రోజున గిరిగారు కానీ, సంపంగి శ్రీనివాస్ గారు కానీ, మిగిలిన ఇక్కడ ఉన్న అందరు సభ్యులు కూడా ఈ యొక్క ఐ ఐదు వేల నుంచి పదివేల మందితో పెడదాం అనుకున్నది క్రమేపీ ఈ గీత గీత ఉపకులాల్లో ఉన్న నాయకులందరూ కూడా చెయ్య చెయ్య కలిపి సుమారు నలభై వేల మంది దాటి అక్కడికి హాజరయ్యారంటే నిజంగా పండగ వాతావరణం అనేది అక్కడ సృష్టించారు. నిజంగా ఎవరు అక్కడ ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే శాసనసభ్యులు అందరూ వచ్చారు. పల్లా శ్రీనివాస్ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు, అందరూ కూడా వచ్చి ఒకే మాట, విశాఖపట్నం గడ్డ మీద ఇలాంటి సభ పెట్టాలంటే చాలా గట్స్ ఉండాలని చెప్పేసి, అలాగే dare to dream dream care to achieve అని వీళ్ళు ధైర్యంగా ఆలోచించారు. పాతిక వేలు పైబడి వచ్చేలా కృషి చేద్దామని అంతే కష్టపడ్డారు, చాలా కేర్ తీసుకున్నారు. మరి దానికి ప్రతిఫలమే నిన్న జరిగిన సభకి నలభై వేల మంది హాజరవటం. అలాగే నిన్న అక్కడ హాజరైన జనాభా మరి వాళ్లకు నమ్మకం, ఓ భరోసాని ఇచ్చారు కూడా అందరూ కూడా, నాయకులు కూడా అక్కడ మేము మేము మీతో ఉంటాం, మీకు రాజకీయ చైతన్యం మీలో ఉంది, అలాగే రాజకీయ పదవులు రాను రానున్న స్థానిక సంస్థల్లో మీ గన్ మీ మీ జనాభా రీత్యా మీకు ఇవ్వాల్సిన పదవులు మీకు ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా కమ్యూనిటీ హాల్స్ అనేవి అవసరం, ఎందుకంటే గీత ఉపకులాల్లో రెక్కాడితే డొక్కాడిన బతుకులు ఎక్కువయ్యాయి. సో ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా సరే ఒక కమ్యూనిటీ హాల్ తీసుకోవాలంటే లక్ష నుంచి మూడు లక్షలు అవుతున్న వైనం. కాబట్టి శాసనసభ్యులు అందరినీ అడగటం జరిగింది. మరి దాన్ని ఏదైతే కొన్ని అర్జీలు ఇచ్చారో, నిన్న రిప్రజెంటేషన్ ఇచ్చారో, మాకు ఇవి అవసరం, ఇలాంటి అధిగమించాలి మేమని, వాటిని కార్యరూపంలో పెట్టాలంటే ఇక్కడ ఒక కమిటీ అనేది ఉండాలి ఖచ్చితంగా. ముఖ్యంగా ఈ ఐక్యతను ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ సంవత్సరం ఇదే టైంలో లక్ష మందితో మనం సభ పెట్టాలి అంటే ముఖ్యంగా మనం వదలవలసింది, మనం అందరం మనల్ని అందరిలోని వదిలేయవలసింది ఈగో. ఈగో అనేది వదిలేయాలి. మనిషి అనేవాడు తప్పులు చేయటం సహజం. అది నేను మొన్న మీ అందరికీ తెలుసు, రెండు లక్షల మందితో అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. చిన్న చిన్న తప్పిదాలు జరుగుతాయి, ఒక్కొక్కరు ఓవర్లుక్ అవుతాం, స్టేజ్ మీద పిల్లలేం. అందుకని మనం మనిషివే కాబట్టి మనకి ఇక్కడ ఉన్నది కూడా మెదడే కాబట్టి ఒకే ఒక్క మెదడు, అక్కడ చిప్ కూడా వీక్ అయిపోతూ ఉంటుంది ఈ పనులు ఒత్తిడి ఎక్కువ అయ్యేటప్పుడు. సో ఇక్కడ కూడా అలాగే జరిగి ఉండొచ్చు. చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు కమిటీ దగ్గరికి వచ్చి మమ్మల్ని విస్మరించారు, నేను అంత కష్టపడ్డానని చెప్పుకోవడంలో తప్పులేదు. దాన్ని ఇంకా మనకు చాలా టైం ఉంది. ఈలోగా ఈలోపు మనందరం ఒక చోట కూర్చుని ఒక కమిటీ వేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఆ కమిటీ నిరంతరం ఏ అయితే మనకి ఇవి కావాలని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చారో వాటిలన్నీ కార్యరూపంలో పెట్టే దిశగా మీ అందరూ తిరగవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే మొన్నడ మొన్నటి వరకు ఇది క్లిక్ చేయటం వరకు ఒక బాధ్యత అయితే ఇక్కడ నుంచి మీ బాధ్యత పది రెట్లు పెరిగింది. నా ప్రజల నమ్మకం వచ్చి వీళ్ళు ఏదో చేస్తారో, అక్కడ భోజనాల కోసం ఎవరో రాలే, కేవలం మన ఐక్యత ఏంటనేది చాటి చెప్పడం కోసం, మన ఔన్నత్యం కోసం వచ్చారు. బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఇది మనం ఎలా ఉంటే ఏం జరుగుతుంది అనేది విశాఖపట్నంలో చూసాం. ఐదు కులాలు ఎలా ఉంటే ఎలా ఉంటుంది అనేది చూపించాం. అది ఈ కులం తక్కువ, ఆ కులం ఎక్కువ, ఈ కులం తక్కువ అని కాదు, అందరం కలిసి ఉంటామనే నినాదం ఇచ్చాం కాబట్టి అందరూ కలిసి వచ్చారు. కాబట్టి ఈ ఐక్యతను ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. అలాగే కష్టంలో ఉన్న వాళ్ళని కూడా అక్కడ గ్రామస్తులతో పాటు మన నాయకులు కూడా ఇక్కడ ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ చదువుకో చదువుకునే సత్తా ఉండి ఆర్థిక స్తోమత లేక డిగ్రీ తర్వాత లేకపోతే ఎల్కేజీ నుంచో లేకపోతే తల్లిదండ్రులు లేని పిల్లలు రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి చదివించవలసిన బాధ్యత మనం తీసుకోవాల్సింది. ఎందుకంటే ఏం సాధించాలనే చదువే లక్ష్య చదివే లక్ష్యంగా మనం ఆ పిల్లల భావితరాల భవిష్యత్తుని తీర్చిదిద్దవలసిన అవసరం, మన గీత ఉపకులాల పిల్లల్ని చదివించవలసిన అవసరం మనందరి మీద ఉందని తెలియజేస్తా ఉన్నాను. మరి దానికి నా సహకారం పూర్తిగా ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ఈ ఒక అడుగు ఇద్దరు కలిపి ముందు ఒక అడుగు వేశారు శ్రీను అప్పరగిరి గారు, శ్రీనివాస్ గారు. దానికి మరి మీ అందరూ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా తలా చేయి వేశారు. అంటే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళు, స్టేజ్ మీద ఉన్న కింద ఉన్న వాళ్ళు తక్కువ అని కాదు, అంటే ఇప్పటికే స్టేజ్ ఫిల్ అయిపోయింది. సో ఇక్కడ అందరి కష్టం, సమిష్టి కష్టంతోనే మనం ఇది సాధించాం. మామూలుగా ఈ జిల్లాలో మా తూర్పుగోదావరి కానీ పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆధిపత్య కులం కొద్ది గీత కులాల్లో శెట్టిబలిజలు ఉంటారు కాబట్టి అక్కడ మీటింగ్ వేయటం అనేది కొద్ది ఈజీగా ఉంటుంది, విలేజ్లు వ్యవహారం కాబట్టి. ఇక్కడ టౌన్లో పెట్టారు. తెల్లవారులు వేస్తే ఎవరి పనులు వాళ్ళవి ఖాళీ చేసుకుని ఇతరులను ఆహ్వానించి ఇదంతా. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే ఇలా కలిసి ఉన్నప్పుడు ఖాళీగా ఉండి ఇంత పుల్ల తీసుకుని కొలుక్కుంటా కూర్చుంటారు, ఈ వీడియోలు చూస్తాయి. ఇవ్వటం వాట్సాప్ గ్రూపుల్లో నలభై లక్షలు వచ్చిందంట, ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఇరవై లక్షలు గిరిగారి శ్రీనివాస్ గారు దాచారంటారు. ఆల్రెడీ ఇద్దరికీ కూడా చాలా లోతుగా ఉంటుంది. అయితే దానికి అవన్నీ కూడా ఇక్కడ ఉన్న పెద్దలు అవన్నీ అధిగమించాలి. ఇప్పుడు వరకు మీరు చేశారు కొన్ని కొన్ని వాట్సాప్ గ్రూపులు కానీ ఫేస్బుక్లు కానీ చూసే పని మీరు వదిలేయాలి. కొన్ని కొన్ని మా చేసే విమర్శల్లో ఏదైనా న్యాయం ఉందంటే ఖచ్చితంగా విమర్శలు స్వీకరించవలసిన పరిస్థితి మన మీద ఉంటుంది. ఇంకా అవసరం లేని విమర్శలు ఉండేటప్పటికి అవి పక్కన పెట్టకపోతే మానసిక రోగులు అయిపోతాం మనం. నాకు అంతే, నేనేమైనా చేయాలి మంచి అనుకున్నప్పుడు కూడానే ఉంటారు శత్రువులు. దుప్పడేసేవారు, దుప్పడేసి గట్టి కొడేసేవారు, దుప్పటి తీసుకుని చూసుకునేలాగా మళ్ళీ వాళ్ళు వచ్చి భుజం మీద చేసేవారు. కాబట్టి ఇటువంటివన్నీ ఉంటాయి, మనం అధిగమించాలి. ఇప్పుడు మనకు పది రెట్లు బాధ్యత పెరిగింది. ఈ బాధ్యత పెరిగిన దాని మీదట ప్రతి నెల ఒక రోజు మీటింగ్ అని ఆ మీటింగ్ పెట్టాలి. అలాగే ఇక్కడ కార్యవర్గం ఎన్నుకుంటున్నప్పుడు ఒకళ్ళు ప్రెసిడెంట్ ఉంటారు, ఒకళ్ళు ప్రధాన కార్యదర్శి ఉంటారు, ఒకరు గౌరవ గౌరవ అధ్యక్షులు ఉంటారు. నా ఉద్దేశం అయితే కరెక్ట్గా మీటింగ్ అయినా, ఇప్పుడు మీటింగ్ అయింది కాబట్టి ఈ రోజు నుంచి సంవత్సరం, తర్వాత సంవత్సరం ఒకరు, ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క ప్రెసిడెంటు ఒక్కొక్క కులం నుంచి అయితే ఇక్కడ ఆధిపత్య కులాలు ఏమున్నాయో చూసుకుని జనాభా రీత్యా దాన్ని మరి కంటిన్యూ చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎవరి పేరన్నా రాయలేదంటే అది తెలుసుకుని నలభై వేల మందితో సభ జరిగిందంటే స్టార్టింగ్ కూడా నేను అమలాపురంలో పెట్టినప్పుడు యాభై వేల మందితో జరిగింది.